అర్హులైన పేదలకు లబ్ధి చేకూర్చాలని కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అన్నారు. కామారెడ్డి మున్సిపాలిటీ 36వ వార్డులో ప్రజాపాలన వార్డు సభలో కలెక్టర్ పాల్గొన్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల కోసం అర్హులైన పేదల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు ఆశిష్ సాంగ్వాన్ చెప్పారు. వార్డు సభల్లో అందుతున్న అర్జీలను పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ వార్డు సభలో చదివే ముసాయిదా జాబితాలో అభ్యంతరాలు, ఆక్షేపణలు ఉంటే తెలియజేయాలని కలెక్టర్ అన్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, ఇంటి స్థలం లేని వారు దరఖాస్తు చేసుకోవచ్చని మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ చెప్పారు.
రాకుంటే మళ్ళీ ఇలాగే క్యాంప్స్ పెడతారు, మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటారు. ఇది కంటిన్యూ ప్రాసెస్. మన గవర్నమెంట్ ఉన్న రోజులు ఇది కంటిన్యూ ప్రాసెస్. అందరికీ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులు, ఇల్లులు వచ్చే వారికి కూడా గవర్నమెంట్ కృషి చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మనందరి గురించి ఇక్కడ విచ్చేసిన మన కలెక్టర్ సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Collector గారు ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పౌరులను ఉద్దేశించి మాట్లాడు.
ఈరోజు కామారెడ్డి మున్సిపాలిటీ వార్డ్ నంబర్ 36లో వార్డ్ సభకి విచ్చేసిన గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ రెడ్డి గారికి, ఇక్కడ లోకల్ కౌన్సిలర్ గారికి, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ ఆఫీషియల్స్, గవర్నమెంట్ నాలుగు స్కీమ్స్ గురించి డిస్కషన్.